PR news స్వాగతం. నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు గ్రామం రైతులు చేస్తున్న ఉద్యమ పోరాటానికి సిపిఐ అండా ఎప్పటికీ ఉంటుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ అన్నారు. గురువారం కరేడులో సిపిఐ రామకృష్ణ తన బృందంతో అక్కడి రైతులు పండించే పంట పొలాలను పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇండో సోలార్ కంపెనీకి భూములు ఇవ్వటం అంటే రైతులు తినే అన్నాన్ని లాక్కోవటమేనని అన్నారు. కరేడు గ్రామ రైతుల సమస్యలను వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్లి ఇండో సోలార్ కంపెనీ వెనక్కి తీసుకోవాలని చెప్పడం జరుగుతుందన్నారు. దాంతోపాటు కరేడు రైతులతో కలిసి చలో అమరావతి పేరుతో రాష్ట్ర రాజధాని అమరావతి ముట్టడి కార్యక్రమం చేపడతామని, అందుకు రైతులు అందరూ సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. కరేడు రైతులు హైవే దిగ్బంధం చేసిన ఉద్యమంతో ప్రభుత్వంలో వణుకు పుట్టిందని, అయినా నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారని, వారి తుది నిర్ణయం వచ్చే వరకు ఉద్యమ పోరాటానికి సిపిఐ ముందుండి మీకు అండగా ఉంటామని ఆయన భరోసా ఇచ్చారు. కరేడు గ్రామం మూడు పంటలతో సమృద్ధిగా అభివృద్ధి చెందిన గ్రామంగా ఉంటే మరలా ఇక్కడ అభివృద్ధి చేస్తామని మాయమాటలు చెప్పి రామాయపట్నం పోర్టు రావడంతో భూములకు రేటు పెరుగుతుందని, వాటిని దక్కించుకునేందుకు ఈ ప్రభుత్వం పన్నాగాలు పన్నుతుందని, ఎవరు వారి ప్రలోభాలకు లోను కావద్దని ఆయన తెలిపారు. పొలాల్లో పంటలను పరిశీలిస్తున్న సందర్భంలో మహిళలు ఆవేదన చూస్తే దృఢ సంకల్పంతో కరేడు గ్రామ రైతులు ఉన్నారని అర్థమైందని, వారి సంకల్పానికి మా సిపిఐ బలం చేకూరేలా రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ పూర్తి సహకారం ఉంటుందని ఆయన అన్నారు.
ఇస్తున్నారు సార్.
కరెంట్ కదా అడివారెడ్డి ఏదో మొన్న ఏదో కరెంట్ ఆపాడంట,
కరెంట్ మటుకు బాగా పెంచేశాడు. కరెంట్ ఆపుతున్నాడు సార్, ఆపుతున్నాడు.
కరెంట్ ఆపుతున్నారంట.
లైట్లు కూడా ఆరు వందలు ఏడు వందలు వస్తుంది కరెంటు బిల్లు. మేము ఏడ తెచ్చి కట్టాలి కరెంటు బిల్లు?
చిన్న చిన్న నార్లని చచ్చిపోతున్నాయి, మేము ఎట్ట బతకాలా?
రాజకీయ నాయకులు ఉన్నారుగా, మీ ఓటాళ్ళని వచ్చి విచారిస్తున్నారు కానీ ఒక రాజకీయ నాయకుడు ఏమన్నా వచ్చి విచారించాడా? ఓట్లు అప్పుడు దండాలు పెట్టి ఓట్లు మాకు ఓట్లు వేయని అంటుంది.
ఓట్లు అప్పుడు వస్తున్నారు. అన్న అందరూ వచ్చి మాకు ఓట్లు వేయండి అమ్మని అన్నారు.
ఈ రోజు ఏం చేశారు?
వచ్చాడంటగా మీ మీ ఎమ్మెల్యే వచ్చాడంట కదా.
ఎమ్మెల్యే అసలుకి మా ఊరు కంటికి ఆ ఎమ్మెల్యే ముఖం మేము ఎంత మటుకు చూడాల?
మా
ఎన్ని
కాదు అంటే నువ్వు గెలిచి మా భూములు తీసుకుంటా అంతే, మా నోటి కాడ భూమి తీసుకుంటారు నువ్వు గెలిచి.
ఏం
మాజీ ఎమ్మెల్యే వచ్చాడా?
చెప్పను ఎవరు
ఎవరు రాలేదు సార్.
మీ ఓటర్లు
ఎమ్మెల్యే పేరు ఏం
ఒక రాజకీయ నాయకుడు రాలేదా?
పోసల రామారావు ఎవరా? కాదు, పోసల రామారావు ఎవరా? ఆయన వచ్చి ఆయన మాకు
చదివించుకొని తలా ఒక ఎత్తు మంచోడు చదివించుకున్నా కూడా మేము కష్టం చేసుకొని తినేవాళ్ళు. మాకు చెట్టు పొలం లేదు. మరి ఏం చేసుకొని తిని బతకాలా? దీని మీద ఆధారపడి ఉన్నాం మేము. ఓట్లు అప్పుడేమో.
నెలకు ఒకసారి పోసుకుంటాము, మళ్ళీ పీక్ కట్టలు కట్టి అమ్ముకుంటాము.
సొంత భూమే?
సొంత భూమి ఒక ఇరవై సెంట్లు ఉంది. దాని మీదే నెలకు ఒక పదివేలు మేము ఎటు పోకుండా ఓ పదివేలు నెలకి బయటికి పోకుండా మా సొంత పని మేము చేసుకుంటాం.
మీకమ్మా?
మాకు కూడా సార్ ఆకుకూరలే.
ఎంత ఉంది నీకు?
మేము మాకు ఒక ఇరవై సెంట్లు ఉంది సార్.
మీకమ్మా?
మాకు ఒక అరెకరా ఉందండి.
నీకు ఎంత వస్తుందమ్మా?
మాకు ఒక పదిహేను వేలు అట్లా వస్తాయి.
ఏమేమి కూరగాయలు ఉన్నాయో చెప్పండి.
వంకాయలు, పెరుగు తోటకూర, గోంగూర, తోటకూర అన్ని ఆకుకూరలు.
ఆకుకూరలు
అందరం ఆకుకూరలు.
ప్రతి నిత్యం ఆకుకూరలు వేసుకుంటాం. ఉదయం పూట నీళ్ళు పెట్టుకునేది మూడు గంటల కానించి కూరలు పీక్కుని అమ్ముకుంటాం. డైలీ ఇదే. మేము ఇంకొకళ్ళ కిందకి కూలికి పోము, మా సొంత పని మేమే. ఇరవై సెంట్ల మీద
మీరంతా వద్దంటున్నారు.
వద్దని
వద్దంటున్నాం సార్. మాకు ఇట్లా మేమే బతికేది.
ముందుకురా, రా, ముందుకు చెప్పు.
మీ దగ్గర ఎవరైనా మేము భూములు తీసుకుంటామని ఎవరైనా వచ్చారా? ఎవరైనా మీ దగ్గరకు వచ్చారా మేము భూములు తీసుకుంటాము?
ఇక్కడికి ఎవరు రాలేదు. సచివాలయం కాడ మొన్న మీటింగ్ జరిగితే మేము అందరం వెళ్ళాము, వద్దని చెప్పాము అందరమే.
మేము అసలు లేకపోతే మేము అసలు బతకలేము. పక్కకి వెళ్ళి ఏం పనులు చేసి బతుకుతాము? ఎంత జనం
దానికి ఉద్యోగాలు ఇస్తాం, డబ్బులు ఇస్తామని చెప్తారు.
చదువుతున్నారు, ఇస్తే ఇస్తారా?
ఈ ఇరవై సెంట్ల మీదే మేము పదివేలు సంపాదించుకుంటాం సార్. ఎవరికాడికో పోయి ఉద్యోగం ఏ ఆడవాళ్ళం
ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట.
బాత్రూమ్ కడగండి అంటున్నారంట సార్ వాళ్ళ.
సార్ ఒక చిన్న విషయం ఏంటంటే, పొలాలు ఉన్న వాళ్ళు పదివేల
మమ్మల్ని కూడా అదే కదా అనేది రేపా.
సార్ చెప్పు, చెప్పు సార్ చెప్పు.
పది మంది ఉంటే పొలాలు లేని వాళ్ళు ఆ పొలాలు మేము బతికే వాళ్ళు వంద మంది ఉంటారు సార్.
లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్.
ఆ రా ఊరు చే ఊరు కాడ మాకేం సార్ ఉద్యోగాలంటే బాత్రూమ్లు ఖాళీగా ఉన్నాయి అమ్మ కడగండి అంటారంట.
అట్లా.
కడగండి అని అంటున్నారు.
రేపు మమ్మల్ని మా ముడ్లు కడగమంటారంట సార్ వాళ్ళ.
మేమేదో అట్లా మేము బతికేవాళ్ళమే, మేము అసలు బతకలేము సార్.
మేము ఇది లేకపోతే ఇంకా ఏం బతకలేము సార్. అందరూ ఇదే చేసుకొని బతికేదా.
అందరు ఇదే చూస్తున్నారుగా. అది మీరు ఆలోచించుకొని మా బతుకులు చేయండి.
మాకు న్యాయం చేయండి సార్ మీరైనా.
బతకలేము. అది అంత జనం
ఇప్పుడు ఏం పనులు చేసుకొని
మీరంతా గట్టిగా ఉండండి
అదే.
బతకలేము సార్.
అమ్మా. మీరు గట్టిగా ఉంటే మేము కూడా మీకు పూర్తిగా అండగా ఉంటాము.
ఉంటాం సార్, ఎటు పోయి మేము బతకలేము.
మీకేం జరగకుండా చేద్దాం.
రండి, అడగండి.
మీకు అన్యాయం జరిగితే మేము ఒప్పుకోము, న్యాయం జరగాలి.
మీ మీ సందేశాలు ఏం లేవా సార్ వచ్చేట్టు చెప్పండి.
మామే బతకాలనే సార్ మేము కూడా.
తప్పే ఉంది మీ బాధలు ఇవి. అదే అడుగు, అది సార్ చెప్తా ముందుకు రత్తా.
ఆ నేల మీదే బతుకుతున్నాము. నిద్రలేసిన ముందు ఆకుకూరలు పెరుక్కొని
దగ్గర పిలిపించి మాట్లాడండి బాబు, దగ్గర పిలిపి.
ఇట్లా ఇట్లా అమ్మా అత్త అత్త ఇట్రా.
మాకు
పెద్దంగా చెప్పమ్మా,
ఇంకేమన్నా ఉందా మా బతుకు?
పెద్దంగా చెప్పు.
మా బతుకు ఇదే సార్, మాకు ఇంకేం లేదా?
అవునమ్మా, మీరు అందరూ కూడా దీని మీదే చిన్న చిన్న
ఆ చిన్న చిన్నయ్యే మాకేం ఎకరాలు ఎకరాలు ఏం లేవు సార్.
చేసుకుంటే తిన్నట్టు, లేకపోతే లేనట్టు సార్ మాకు అది.
మాకుంది కొంచెం, ఆ కొంచెంలోనే మేము బయటికి వెళ్లకుండా మా ఆడవాళ్ళమి మగవాళ్ళమి దీని మీదే జీవనాధారం.
ఇరవై సెంట్లు ఇరవై సెంట్లు
ఇరవై సెంట్లు ఇరవై సెంట్లు
దీని మీదనే మేము బతికేది.
ఆమె ఒకటే యాభై సెంట్లు అని
ఆ కొంత కొంత భూమి, ఆ కొంత భూమి మాకు ఎంత వచ్చింది?
కొంతమందికి ఎకరాలు ఆరు ఎకరాలు ఉన్నాయి.
మేము ఎటు పోయి బతకాలి? ఏం తీసుకొని మాకేమి ఇస్తారు? మా భూమిలో మేము పది పదివేల రూపాయల దాకా సంపాదించుకుంటాం నెలకు ఆడ మనిషిని. బయటికి వెళ్ళి మేమేం బతకలేము.
బయటికి పోయి మేము చేయలేము, ఇదే దీని మీదనే బతుకుతాము.
ఓకేనమ్మా. అవునమ్మా, మేము గట్టిగా మేము కూడా నిలబడతాము, మీరు కూడా ధైర్యంగా ఉండండి. ఏం ఎక్కడ తగ్గద్దు.
మేమేం తగ్గము.
మీరంతా ఒకటే నినాదం ఇండి పలకండి సార్ తోటి.
ఇక్కడైనా
మా భూమిని ఇండో సోలోడికి ఇవ్వము, ఇవ్వము, ఇవ్వము. మా భూమిని, మా బ్రతుకుని భగ్నం చేసే ఇండో సోలోడికి భూమి ఇవ్వము. ధైర్యంగా ఉండండి. డబ్బు.
పైసా.
కరేడు సార్ మా ఊరు, కరేడు మా ఊరు. నా పేరు గౌతమి. మేము ఇక్కడ నుంచి ఇప్పుడు నేను నా మ్యారేజ్ అయిన కాడి నుంచి ఒక ఎయిట్ ఎయిట్ ఇయర్ నుంచి ఇక్కడే ఉంటున్నాను. బట్ ఇప్పుడు ఇండోర్ సీల్ వచ్చిందని చెప్పి పొలాలు అన్ని ఇల్లు అన్ని తీసుకుంటామంటున్నారు. బట్ మేము ఎలా బతకాలి, ఇక్కడ ఉంటున్నాము, మాకేమీ లేదు. బట్ ఇల్లు ఒక్కటే ఉంది. పొలాలు ఉన్నోళ్ళు పొలాలు తీసుకుంటున్నారు, ఇల్లు ఉన్న వాళ్ళు ఇల్లు తీసుకుంటున్నారు. ఇల్లు తిగోడు తీసేసుకుంటే మేము ఎక్కడ బతకాలి? ల్యాండ్స్ లేవు, మాకు ఏమీ లేవు. మేము ఆ ఇంట్లో ఉంటూనే ఇక్కడ కూలి పని చేసుకుంటూ బతుకుతున్నాం. మేము ఎక్కడికి వెళ్ళి బతకాలి? ఆల్టర్నేట్ మాకు ఇంకేదీ లేదు. ఇక్కడ ఉంటేనే మేము బతకగలం. ఈ చిన్న చిన్న ఆకుకూరలు ఇలాంటివి పెట్టుకొని బతుకుతున్నాం. ఈ ఊరి నుంచి మమ్మల్ని వెళ్ళిపోమంటున్నారు. ఒక తల్లి నుంచి బిడ్డను వేరు చేసినట్టే ఉంది ఇది అడగటం కూడా. ఎలా అంటే ఈ తీసుకోవటం వల్ల మేము వెళ్ళిపోతాము, మా జనరేషన్ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము. విలేజ్ లోనే బతకలేని వాళ్ళమి ఇంకెక్కడికి వెళ్ళి బతకాలి? ఒక కొండల ఏరియాలు ఇస్తానంటున్నారు, అక్కడ సాగు భూమి ఉండదు, ఎలా బతకాలి? అంటే ఇప్పుడు రాజకీయవేత్తలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళున్న పొలాలను తీసుకుంటానంటున్నారు తప్పితే ఉన్న ఊరిని డెవలప్ చేద్దామని ఎవరు అనుకోవట్లా. ఇక్కడ ఒక జాబ్ లేక నేను చదువుకునే ఉన్నా, డిగ్రీ చేస్తున్నా, నాకు జాబ్ లేదు. జాబ్ ఫెసిలిటీస్ కల్పించచ్చుగా, ఇంకో కంపెనీ పెట్టి అందరికి యూజ్ అయ్యేటట్టు. అది ఆలోచించట్లేదు. కానీ ఎంతసేపు పక్కన వాళ్ళు ఇబ్బంది పడే ఆలోచిస్తున్నారు. అలా ఆలోచించడం వల్ల ఏమై ఏమవుతుంది, సఫర్ అవుతున్నారు ఇక్కడ జనం మొత్తం. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకోలేని నెంబర్ ఆఫ్ పర్సన్ చదువుకొని ఖాళీగా ఉండి ఈ పొలాలు పని చేసుకుంటా ఉన్నారు. నోటి కాడది లాక్కుంటాను, వాళ్ళకి ఎంత మాత్రం కరెక్ట్ అది సార్?
నా పేరు నాగలక్ష్మి, మాది కరేడు. చిన్నపిల్లప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను. మా అమ్మ మా నాన్న సాగు చేసి ఇక్కడే మమ్మల్ని పెంచి సాగుతున్నారు. మా అమ్మమ్మకి కాలు ఇరిగిపోయింది. మా అమ్మ దాని మీద బతికి మమ్మల్ని సాగుతుంది అందరిని. ఎట్లాంటిది మీరు తీసేస్తున్నారు కాబట్టి మాకు ఇది సాధ్యం కాదు అనుకుంటున్నాను.
మేము ఆకుకూరలేసి పొలాలు పది ఇరవై సెంట్లలోనే మేము పదివేలు సంపాదించుకుంటాం, ఆడవాళ్ళు మగవాళ్ళు. అట్లాంటిది మా పది సెంట్లు తీసుకొని ఒక్కోళ్ళు పదిహేను సెంట్లు ఆరు ఎకరా అట్లా ఉన్నాయి. అవి తీసుకుంటే మేము ఇంకెటు వెళ్ళి బతకలేము. ఇంకా అంతకంటే ఇంకా చనిపోవటమే బెటరు. ఇంకా అట్లాంటి పరిస్థితులు అవుతున్నాయి. అందుకని మేము పొలాలు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వదలుచుకోలేదు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, వామపక్షాల తరఫున నేను గట్టిగా చెప్తా ఉన్నా, అవసరమైతే ఈ ప్రజల తరఫున ఏ పోరాటానికైనా సరే మేము సిద్ధంగా ఉంటాం. ప్రభుత్వాన్ని నిలదీస్తాం. ప్రభుత్వం అడ్డదిడ్డంగా మేము భూములు తీసుకుంటామంటే మాత్రం మేము అంగీకరించేది లేదు. ఇవాళ అమరావతి ప్రాంతంలో రైతులు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి భూములు ఇచ్చారు. ఆడ మేమేం పెద్దగా అనలేదే. మేము రైతులు భూములు ఇచ్చారు, రైతులకు లబ్ధి జరిగింది. వారు కూడా మాకు ఇంత భూములు ఇవ్వడం వల్ల మా కుటుంబాలు అభివృద్ధి అవుతాయని వాళ్ళు భావించారు. కాబట్టి అమరావతి రాజధాని ఉండకూడదని అన్నప్పుడు వాళ్ళంతా రోడ్డెక్కారు. రోడ్డెక్కి తిరుపతి వరకు పాదయాత్ర కూడా చేశారు. కాబట్టి ఏమంటే ఇవాళ రైతుల అభిష్టానికి అనుకూలంగా ప్రభుత్వాలు నడుచుకోవాలి తప్ప వారి అభిష్టానికి వ్యతిరేకంగా మేము పోతాము, పోలీసులు పంపుతాము, బెదిరిస్తాము అంటే మాత్రం ఈ బెదిరింపులకు లొంగేది లేదు. బెదిరింపులు చేస్తే మాత్రం ప్రభుత్వాన్ని ఎండగడతాం. ఇవాళ రైతాంగం తరఫున, ఈ ప్రాంత ప్రజల తరఫున మేము సంపూర్ణంగా వారికి మద్దతు ప్రకటిస్తామని చెప్పి ఇవాళ స్పష్టం చేస్తున్నాం.